అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. పంటి నొప్పి, ఈ పంటి నొప్పి వశపడని పెయిన్ ఉంటుంది, నొప్పి ఉంటుంది. ఆ నొప్పి ఉన్నోళ్ళకే ఆ బాధ తెలుస్తుంది. ఇంత ఉబ్బిపోతుంది. హాస్పిటల్ పోతారు, పన్నుని తీపిస్తారు. పన్నుని తీపిస్తే కళ్ళు కమ్జోర్ అవుతాయి. అయితే మనకు వెనకటన గ్రంథ ఋషులు మునులు ఇవన్నీ యోగాలు చేసిన వాళ్ళే వాళ్ళు. అయితే ఉత్తరేణి, ఉత్తరేణి అంటే అపమార్గ అంటారు. ప్రకృత తల్లి వడిలో దాగున్న అమృతం ఇది ఉత్తరేణి. ఉత్తరేణి సమూలం తీసుకోవాలి. ఉత్తరేణి సమూలం తీసుకొని, ఉత్తరేణి అంటే మీకు ఇట్లా గుర్తుపడతారు. కొన్ని రోజులైతే ఇట్లా ఇత్తులు వస్తాయి, అపమార్గ అంటారు దీన్ని. ఈ ఉత్తరేణి సమూలం దంచి ఒక దూది మీద వేసి ఎక్కడైతే పిప్పి పన్ను ఉన్నదో, పంటి లోపట పురుగు ఉన్నదో ఆ పంటి మీద పెట్టాలి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, ఒక వారం దాకా పెడితేనే ఉండాలి. ఆ నొప్పి మీకు పోతుంది, ఆ పురుగులు చనిపోతారు, చనిపోతాయి. లేదా నీలి ఆకు, వెంపెల్లి చెట్టు లెక్క ఉంటుంది. నీలి ఆకును తీసుకొచ్చి దంచి దాని రసం తీసేసి ఆ పిప్పి పండు మీద ఆ పి నీలి ఆకు పిప్పిని పెట్టాలి. అర్థమైంది కదా? నీలి ఆకు తీసుకొచ్చి దంచి రసం తీసేయాలి. ఆ నీలి ఆకు పిప్పిని ఆ పంటి మీద పెట్టాలి. ఎక్కడైతే పురుగు ఉందో ఆ పురుగులు వెళ్ళిపోతే చచ్చిపోతాయి. లేకపోతే హారతి కర్పూరం ఉంది కదా, హారతి కర్పూరం ఆ నూరి పెట్టిన పంటి లోపట ఉన్న పురుగు చచ్చిపోతుంది. లేకపోతే అక్కల కర్ర వేర్లు దొరుకుతాయి, ఎక్కడ చౌదపూడి దుకాణంలో అంగట్లో దొరుకుతాయి, మనకు మూలికలు అమ్మే షాప్లో దొరుకుతాయి. అక్కల కర్రను తీసుకొచ్చి దంచి ఆ యొక్క ముద్ద చేసి ఆ పంటి మీద పెట్టిన పంటి ఇన్ఫెక్షన్ పోతుంది, మా నొప్పి పోతుంది. రెండు మిరియాలు వేస్తే ఇంకా మంచిది. ఇట్లా కుప్పెంటాకు, హరిత మంజరి అంటారు. కుప్పెంటాకు కుప్పెంటాకు, విశ్వరూపిణి అంటారు దీన్ని. సంస్కృతంలో విశ్వరూపిణి అంటారు కుప్పింటాకు. దీన్ని దంచి దూది మీద రసం వేసి ఎక్కడైతే పంటి నొప్పి ఉన్నదో అక్కడ పెట్టినా పళ్ళు పంటి లోపల ఉన్న పురుగులు చనిపోతాయి, ఆ పంటి నొప్పి మానుతుంది. అనవసరంగా పండ్లు వీకించుకోకుర్రి. మా దగ్గర దంత దావన చూర్ణం దొరుకుతుంది. మేము కొరియర్ కూడా చేస్తాం. మా దగ్గర ఇరవై మూలికలది దంత దావన చూర్ణం దొరుకుతుంది. కొరియర్ కూడా చేస్తాం మేము. పేస్ట్ దొరుకుతుంది ఐఎంసీది. పంటి నొప్పి కానీ, పంటి ఇన్స్పెక్షన్ కానీ, నీళ్ళు తాగితే సుయ్యి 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 అంటుంది, అలాంటి బాధలు పోతాయి రెండే రోజులలో. లిక్విడ్ దొరుకుతుంది. ఈ లిక్విడ్ దూదిలా తడిపి పంటి మీద పెట్టాలి. ఇది తైలం. ఇది ఇది ఇరవై మూలికలది మా దగ్గర దొరుకుతుంది. కావాలంటే కొరియర్ చేస్తాం. నా నంబర్ కూడా చెప్తా, eight one seven nine zero six double two eight five, eight one seven nine zero six double two eight five. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. హైదరాబాద్ కానీ, బొంబాయి కానీ, మద్రాస్ కానీ, ఢిల్లీ కానీ, ఢిల్లీలో మంగళపూరి, సింహపురి, కోడికాలనీ, సుందరి నగర్, ఎక్కడికైనా పంపుతా. ఓకే రైట్. అల్లా హాఫీస్. అల్లా ఆప్కు ఉమర్ దో, సెహత్ దో, తాకత్ దో.